నమస్తే అన్న, అందరికీ నమస్కారం. హైదరాబాదు నుంచి కడప జిల్లాలోని ప్రొద్దుటూరుకు వస్తూ ఉన్న ట్రావెల్ బస్సు రోడ్డు ప్రమాదంలో ముగ్గురు దుర్మరణం చెందారు. వివరాల్లోకి వెళితే మహబూబ్ నగర్ జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. సోమవారం తెల్లవారుజామున అడ్డాకుల మండలం కాటవరం స్టేజీ సమీపంలో నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ పైన ముందు వెళ్తూ ఉన్న కంటైనర్ లారీని ఓ ప్రైవేటు ట్రావెల్ బస్సు బలంగా ఢీకొట్టింది. ఈ ఘటనలో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందగా ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. బస్సు హైదరాబాదు నుంచి ప్రొద్దుటూరు వెళుతూ ఉండగా ఈ ప్రమాదం జరిగింది. మృతులను అష్రా సునీసా డెబ్బై సంవత్సరాలు, హాసన్ ముప్పై ఐదు సంవత్సరాలు, ఎల్లమ్మ నలభై ఐదు సంవత్సరాలుగా గుర్తించారు. క్షతగాత్రులను నూట ఎనిమిది వాహనంలో మహబూబ్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో ముప్పై ఒక్క మంది ప్రయాణికులు ఉన్నారు. దీనిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. ప్రస్తుతం ట్రావెల్ బస్సులలో ప్రయాణించేవారు చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ప్రయాణికులను క్షేమంగా వారి యొక్క గమ్యస్థానాలకు తీసుకువెళ్లే బాధ్యత మీ పైన ఉందన్న. మితిమీరిన వేగం, అధిక వేగంతో వెళ్లకుండా ఎలా వెళ్ళాలో అలా వెళ్ళి ఒక అర్ధ గంట లేట్ అయినా సరే కానీ వారిని సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.